Okay, start.
మనం ప్రస్తుతం రేగుంటపల్లి చెరువు దగ్గర ఉన్నాం. ఈ చెరువు నుండి సర్ప్లస్ ద్వారా కట్టావారిపల్లికి పోయి అక్కడ భూములను ఇబ్బంది పెట్టి మళ్ళీ డైవర్ట్ అయ్యేసి ఏట్లోకి వెళ్ళిపోతున్నాయి, గుంజన రివర్లో చేరుతున్నాయి. అలా కాకుండా కేవలం 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగితే, ముగ్గురు రైతులను ఒప్పించగలిగితే దాదాపు నాలుగు చెరువుల నీళ్లు, వరుగుపల్లి చెరువు, మాలేమారపురం చెరువు, ఒకటేది చెరువులు కూడా నిండిపోతాయి. ఇంకా సర్ప్లస్ వస్తే
కింద ఒక చెక్ డ్యామ్ టైప్లో
ఓ చిన్న చెక్ డ్యామ్ ఒకటి కానీ కట్టగలిగితే గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. అంతా కలిస్తే కూడా దీనికి కోటి రూపాయలు కూడా ఖర్చు కాదు. దీంతో పెద్ద పని జరుగుతుందని చెప్పేసి నమ్మకం. గతంలో కూడా కోటి రూపాయలతో టెండర్ పిలిచాం ఈ రేగుంటపల్లి చెరువుకు. కొందరు పోటీదారులు పోటీ పడి పనులు సక్రమంగా చేయలేకుండా పోయినారు. అలుగు మాట కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మనం రేగుంటపల్లి చెరువు పెనమలూరు మండలం కిందకి వస్తుంది. ఇక్కడి నుంచి చిట్వేలు మండలంలో
మాలేమారం పంచాయతీ.
చిట్వేలు మండలంలో ఉన్నటువంటి మాలేమారపురం గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి గరుగుపల్లి, మాలేమారపురం ట్యాంకులు నిండించుకునేదానికి పెద్ద అవకాశం. ఒక గంట కల్లా ఈ చెరువు నిండుతుంది. ఒక రోజంతా పారితే ఈ రెండు చెరువులు నిండిపోతాయి. ఇది పరిస్థితి. తప్పనిసరిగా దీని మీద ఎస్టిమేషన్ చేసి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి ఫస్ట్ శాంక్షన్ దీన్ని తీసుకొస్తానని చెప్పేసి నేను మా రైతులకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.